Hello all, ఈరోజు వీడియోలో అచ్చం తెలుగింటి ఆవకాయ పచ్చడిని చూపిస్తాను. ఆవకాయ సీజన్ వచ్చింది అంటే ప్రతి సంవత్సరం ప్రతి ఇంట్లో కొత్త కొత్త ఆవకాయ పచ్చడి ఉండాల్సిందే. ఆవకాయ అంటే అది పచ్చడి కాదు, అది ఒక ఎమోషనల్. మన తెలుగు వాళ్ళకి ఆవకాయకి మించిన ఈజియెస్ట్ పికిల్ ఏది ఉండదు. బట్ ఇందులో కరెక్ట్గా తీసుకున్న ఇంగ్రీడియంట్స్ కరెక్ట్గా చూస్ చేసుకుంటే మన ట్రెడిషనల్ అమ్మమ్మలు చేసే అదే రుచితో ఆవకాయ పచ్చడి పెట్టుకోవచ్చు. ఇలా గనక చేశారంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది, ముక్క మెత్తపడకుండా. అలాగే గ్రామ్స్తో చెప్తాను, కొలతలతో చెప్తాను. మీకు ఏది ఈజీ అనిపిస్తే అది యూస్ చేయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఆవకాయ పెట్టే ఉదయాన్నే ఆవాలు, మెంతులు, వెల్లుల్లి, కల్లుప్పు, మిక్సీ జారు, గిన్నె ఇలాంటి పెద్ద పళ్ళెము ఎండలో ఎండబెట్టుకోవాలి. ఒక గంట రెండు గంటల పాటు. రెండు కేజీల మామిడికాయలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి తేమ ఏమి లేకుండా తుడిచేసి మీకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వీటిని హాఫ్ అన్ అవర్ పాటు ఫ్యాన్ కింద పెట్టేయండి. తేమ ఏం లేకుండా డ్రై అయిపోతుంది. అలాగే పైన పొర తీసేయాలి. వీటిని పక్కన పెట్టేసుకొని వీటికి కావాల్సినవి కారం, మెంతులు, కల్లుప్పు, పసుపు, ఆవాలు, మిక్సీ జారు, గిన్నె ఇవి తీసుకోవాలి. ఇక ఈ ఎండకి ఎండబెట్టుకున్న ఈ ఆవాలని మిక్సీ జార్లో వేసుకొని నైస్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అసలు పలుకులు లేకుండా నైస్గా గ్రైండ్ చేసుకోవాలి. వాటిని పక్కన వేసుకొని ఈ కల్లుప్పుని కూడా నైస్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలాంటి పెద్ద పళ్ళెం తీసుకొని ఆవపిండి నూట యాభై గ్రాములు వేసుకోవచ్చు. మీకు తగ్గించి వేసుకోవాలి అనుకుంటే వంద గ్రాములు వేసుకోండి. కొలతలో వచ్చేసి హాఫ్ గిన్నె. మెంతిపిండి ఇరవై నుంచి ఇరవై ఐదు గ్రాములు వేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకోలేని వాళ్ళు మనకి బయట మార్కెట్లో దొరుకుతుంది పిండి. కారం వచ్చేసి మూడు వందల గ్రాములు వేసుకోవాలి. ఇది కొలతలో వచ్చేసి ఫుల్గా వేసుకోవాలి గిన్నెతో. ఉప్పు వచ్చేసి మూడు వందల యాభై గ్రాములు వేసుకోవాలి. సాల్ట్ యూజ్ చేసేవాళ్ళు సాల్ట్ కొద్దిగా తగ్గించి వేసుకోండి, అందులో సాల్ట్నెస్ ఎక్కువగా ఉంటుంది.
ఇక ఇదంతా ఇలా బాగా కలుపుకోవాలి. ఈ చెంచా పెట్టి కలపడం కన్నా చేత్తో కలుపుకుంటే బెస్ట్. ఉండలు ఏమీ లేకుండా నైస్గా ఇలా కలుపుకోవచ్చు. ఇలా అంతా కలుపుకున్న తర్వాత వంద గ్రాముల వెల్లుల్లి వేసుకోవాలి. మరొకసారి ఇలా అంతా కలుపుకొని ఈ గిన్నెలో పల్లీల ఆయిల్ యూజ్ చేస్తున్నాను. పల్లీల ఆయిల్ అయినా లేదా నువ్వుల ఆయిల్ అయినా యూజ్ చేస్తే పచ్చడి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పల్లీల ఆయిల్ లీటర్ తీసుకున్నాను, గిన్నెకి సరిపోయింది.
ఈ ఆయిల్ని వెచ్చబెట్టాల్సిన పని లేదు. చల్లటి ఆయిల్లోనే రెండు టేబుల్ స్పూన్ల పసుపు వేసుకొని నెమ్మదిగా ఉండలు ఏమి లేకుండా నైస్గా ఇలా కలుపుకోవాలి. ఈ మసాలాలో ఈ ఆయిల్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ చేత్తో అంత బాగా కలుపుకోవాలి. మనం లీటర్ ఆయిల్ తీసుకున్నాం కాబట్టి కరెక్ట్గా లీటర్ ఆయిల్ సరిపోతుంది. మిగతా ఆయిల్ కూడా వేసుకొని ఈ ఆయిల్ ఈ మసాలా అంతా బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. మనం ఏ గిన్నెతో ఆయిల్ తీసుకున్నాము అదే గిన్నెతో మామిడికాయ ముక్కలు తీసుకోవాలి. రెండు కేజీల మామిడికాయలకి నాకు రెండున్నర గిన్నెలు మామిడికాయ ముక్కలు వచ్చాయి. ఇలా అంతా వేసుకున్న తర్వాత ఈ మామిడికాయ ముక్కల్ని ఈ మసాలా అంతా బాగా పట్టేటట్టు ముక్క ముక్కకి ఇలా కలుపుకోవాలి. ఇలా అంత కలుపుకున్న ఈ ఊరకాయని మూడు రోజుల పాటు ఊరవనివ్వాలి. మూడు రోజుల తర్వాత తిరగ కలుపుకోవాలి. గాజు సీసా అయినా లేదా జాడి, ప్లాస్టిక్ డబ్బా ఎందులోకైనా కానీ ఎంత పడుతుందో అంత వేసుకోవాలి. ఇలా అంత వేసుకున్న ఈ గాజు సీసాని నాకు ఈ మూడు గాజు సీసాలో కరెక్ట్గా సరిపోయింది. ఇక వీటిని పైన కాటన్ క్లాత్తో ఇలా కట్టేయాలి. ఇలా అంతా కట్టేసి మూడు రోజులు పక్కన పెట్టేయాలి. అంటే మనం ఊరగాయ పెట్టిన దగ్గర నుంచి లెక్క తీసుకోవాలి. ఈరోజు, రేపు, ఎల్లుండి. మూడు రోజుల తర్వాత చూపిస్తున్నాను చూడండి, చక్కగా ఆయిల్ పైకి తేలింది. ముక్కలు కూడా బాగా చక్కగా ఊరాయి. ఓపెన్ చేసి స్మెల్ చూస్తుంటేనే అర్థమైపోతుంది పచ్చడి ఎలా వచ్చింది అనేది. చూసారా, మనకి ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తూ ఉంటుంది, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతుంటాయి. వీటిని ఇలాంటి పెద్ద పళ్ళెంలో వేసుకొని ఇదంతా బాగా తిరగ కలుపుకోవాలి.
ఇలా అంతా కలుపుకున్న తర్వాత మీరు టేస్ట్ చెక్ చేసుకొని ఉప్పు సరిపోకపోతే కలుపుకోవచ్చు, ఆయిల్ సరిపోకపోతే పచ్చి ఆయిల్ వేసుకోవచ్చు, కారం అడ్జస్ట్ చేసుకోవచ్చు. కారం కంటే కూడా చాలామందికి ఉప్పు ఇంకా నూనె అడ్జస్ట్ చేయాల్సి ఉంటుంది. ఇలా తిరగ కలిపిన వీటిని జాడీలో వేసుకోవాలి. మీకు ఎంత కావాలి అంటే అంత తీసి పక్కన పెట్టుకొని మిగతా వాటిని అంత కూడా జాడీలో వేసుకోవాలి. ఆయిల్ పైకి తేలేలాగా చూసుకోండి. సంవత్సరం అంతా బయట పెట్టినా కూడా ముక్క మెత్తపడదు, రంగు మారదు. అదే రంగు అదే రుచి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా avakayapachadi అదిరిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి. అవసరం ఉన్న వాళ్ళకి షేర్ చేయండి.